కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ పౌర మరియు మానవ హక్కుల సంస్థ నేషనల్ ఎన్జిఓ ఆంధ్రప్రదేశ్కు చెందిన మూలపార్టీ రమణ కర్రత్రామ్ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలోని సెక్షన్ ట్వెల్వ్ వన్ సి ప్రకారం ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలల్లో ఇరవై ఐదు శాతం సీట్లను ఆర్థికంగా మరియు సామాజికంగా వెనుకబడిన వర్గాల పిల్లలకు ఉచిత విద్య కల్పించే విధానాన్ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుండి విజయనగరం జిల్లా వ్యాప్తంగా కట్టుదిట్టంగా అమలు చేయాలి అని విజయనగరం జిల్లా కలెక్టర్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
చేసావా?
నా పేరు రమణ అండి. Vizianagaram district council for citizen rights పౌర మానవ హక్కుల సంస్థ. ఈరోజు విద్యా చట్టం రెండు వేల తొమ్మిది చట్టంలో ట్వెల్వ్ వన్ ప్రకారం ప్రైవేట్ స్కూల్లో విద్యార్థులకి నలభై ఐదు సీట్లు కేటాయించాలని కోరుతూ సిపిఆర్ఎస్లో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఆ, నా పేరు రాము కర్రతు, ఆ, ఆంధ్రప్రదేశ్ కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ మానవ పౌర సంస్థ, ఎన్జిఓ సంస్థ. ఆ, సమాచార హక్కు చట్టం వచ్చి రెండు వేల ఐదులో మరి సమాచార హక్కు చట్టం వచ్చింది. నేటికి ఇరవై సంవత్సరాలు అయినప్పటికీ సమాచార హక్కు చట్టాన్ని ఆ, మారుమూల ప్రాంతాల వరకు తీసుకెళ్లాలని మరి మేము పోరాటం చేస్తున్నాము. అధికారులు మరి ఇంతవరకు కూడా సమాచార హక్కు చట్టాన్ని పూర్తిగా ఆ, అమలుపరిచే ఆ, విషయంలో నిర్లక్ష్యం కనబడుతుంది. మరి సమాచార హక్కు చట్టాన్ని మారుమూల ప్రాంతాల్లోకి తీసుకెళ్ళడానికి కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ సంస్థ దేశంలో ఆరు రాష్ట్రాల్లో మరి ఆ, పనిచేస్తుంది. ఆరు రాష్ట్రాల్లో కూడా మరి ఆ గ్రామ పంచాయతీలు, ప్రభుత్వ కార్యాలయాల్లో, కలెక్టర్ ఆఫీసులు, జీవీఎంసీ మున్సిపల్ ఆఫీసులు, ఎంపీడీఓ ఆఫీసు, పోలీస్ స్టేషన్లు, ఈ విధంగా ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాలపై మరి ఆర్టీఐ యాక్ట్ ద్వారా సమాచార హక్కు చట్టాన్ని బేస్ చేసుకొని రికార్డు వెరిఫికేషన్ చేస్తూ మరి చట్టాలపై అవగాహన కల్పిస్తూ నేటికి నేటి వరకు మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు కూడా ఆరు వేల ఐదు వందల కార్యక్రమాలు ఐదు రాష్ట్రాల్లో మరి కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ దేశంలో ఏ ఒక్క ఎన్జిఓ సంస్థ చేయలేని విధంగా మరి ఆరు వేల ఐదు వందల కార్యక్రమాలు పైగా చేస్తూ ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలపై సమాచార హక్కు చట్టాన్ని అవగాహన కోసం ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈ యొక్క సంస్థ పోరాటం చేస్తుంది. ఇంకా రానున్న రోజుల్లో ఇంకనూ గ్రామ స్థాయిలో ప- దేశం నలుమూలగా ప్రతి ఒక్క రాష్ట్రంలోకి, ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క గ్రామాల్లోకి తీసుకెళ్లాలని ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్తుంది.